చలిమిడి బెల్లంతో చేసి చూపిస్తున్నాను. ఈ కొలతలతో ఈ విధంగా చేయండి, ఎవరికైనా పర్ఫెక్ట్గా ఖచ్చితంగా కరెక్ట్గా వస్తుంది. అస్సలు పాడయ్యే ఛాన్సే ఉండదు. కొత్తగా చేసినా కానీ పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. ఇది ఎక్కువగా సారెల్లో పెడతారు, అలాగే ప్రసాదంగా కూడా పెడతారు ఇది. అలాగే ఎండాకాలంలో ఒంటికి చలవ చేస్తుందని ఎండాకాలంలో ఖచ్చితంగా తినాలని కూడా అంటారండి. ఈ కొలతలతో ఈ టిప్స్ ఫాలో అవుతూ చెయ్యండి, చక్కగా వస్తుంది ఎవరికైనా. ముందుగా ఇక్కడ నేను ఒక బౌల్లో ఒక 2 చిన్న కప్స్ తోటి ఒక 2 కప్పులు రేషన్ బియ్యం తీసుకున్నాను. తీసుకొని వీటిని చక్కగా రేషన్ బియ్యం కాబట్టి ఒక 4-5 సార్లు కడుక్కోవాలండి, ఎక్కువ సార్లు కడుక్కోవాలి. తర్వాత ఎక్కువ వాటర్ పోసేసుకొని క్యాప్ పెట్టేసి ఒక 4 to 5 hours అయినా ఖచ్చితంగా నాననివ్వాలి. 8 to 10 hours నానితే ఇంకా బెటర్ అండి. నేనైతే ఒక 4 అవర్స్ నాననిచ్చాను. తర్వాత వాటర్లో నుండి తీసి ఇలా ఒక స్ట్రైనర్ పెట్టుకొని స్ట్రైనర్లో వేసుకోవాలి. ఈ వాటర్ అంతా ఒడిసిపోవాలి. కిందికి వెళ్ళిపోయిన తర్వాత ఇవేమీ ఫ్యాన్కి ఏం ఆరబెట్టని అవసరం లేదండి, జస్ట్ హాఫ్ అన్ అవర్ అలా ఉంచేస్తే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని బియ్యము ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా స్మూత్గా పట్టుకోవాలి, పౌడర్ అనేది అస్సలు బరకగా ఉండకూడదు. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని మళ్ళీ ఇలా జల్లించుకోవాలి. నేను ఇలా స్ట్రైనర్తో వేసి జల్లిస్తున్నానండి, మీరు జల్లెడతో అయినా, పిండి జల్లెడ ఉంటుంది కదా దాంతో అయినా జల్లించుకోవచ్చు. ఇలా అంతా మళ్ళీ మిగతా రవ్వలాగా ఉంటుందండి, కొద్దిగా మళ్ళీ మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అంతవరకు ఈ తడి బియ్య పిండిని ఇలా అదిమి పెట్టాలి. ఈ మొత్తం అయిపోయే వరకు కూడా ఇది తడి బియ్య పిండిని ఇలా అదిమి పెట్టి క్యాప్ పెట్టేసి పక్కకు పెట్టుకోవాలి, ఆరనీయకూడదు. పిండి ఆరకుండా చూసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ గీ వేసుకున్నాను. ఈ గీ వేసుకున్న తర్వాత కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కలు ఇలా చిన్న కట్ చేసి వేసుకోవాలి. అలాగే నేను కొద్దిగా కాజు కూడా వేసాను. వేసి ఇవి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలర్ రావాలి, మరీ మాడిపోనీయకూడదండి. అది పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన మరొక ప్యాన్ పెట్టుకొని నేను ఇక్కడ బెల్లము 1.5 కప్పు తీసుకున్నాను. మనం బియ్యము 2 కప్పులు తీసుకున్నాం కదా, బెల్లము 1.5 కప్పు తీసుకోవాలి. మనం అరిసెలకి ఏ క్వాంటిటీలో ఎలా తీసుకుంటామో మెజర్మెంట్ అలాగే తీసుకోవాలి. ఒక హాఫ్ కప్పు వాటర్ పోసుకొని ఈ బెల్లం కరిగించుకోవాలి. నేను ఇక్కడ పాకం చూపిస్తున్నానండి. ఫస్ట్ వేయగానే ఈ పాకము వాటర్లో కరిగిపోయింది చూడండి. నెక్స్ట్ వేయగానే కొద్దిగా కరగకుండా అలాగే ఉంది చూడండి. ఇంకా రావాలండి పాకం ఇది. ఇప్పుడు థర్డ్ టైం వేయగానే చక్కగా కొద్దిగా ముద్దలాగా అయిపోయింది చూడండి. ఇలా ముద్దలాగా అవ్వాలి, మరీ ఎక్కువ ముద్దలాగా కూడా కాకూడదు. ఇలా చేతిలో ఈ పాకాన్ని తీసి చేయిలో పడితే ముద్దలాగా ఉండాలి, వాటర్లో వేస్తే ఇలా సాఫ్ట్గా ఉండాలి. అలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఈ బియ్య పిండి వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మరి ఎక్కువసేపు కాకుండా ఈ స్టవ్ని ఈ బియ్య పిండి వేసే అంతవరకే లో ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకోవాలి. చూడండి, నాకు పిండి మొత్తం పట్టేసింది, కరెక్ట్గా సరిపోయింది.
ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మరీ ఎక్కువసేపు ఉంచుకున్నా కానీ ఇది గట్టి పడుతుంది పిండి. ఇలా అంతా చక్కగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనము ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి, కాజు ఇందులో వేసుకోవాలి. ఇవి ఇందులో వేసుకున్న తర్వాత అంత చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఈ పిండి వేసేటప్పుడే జస్ట్ స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకోవాలి. అలాగే స్టవ్ కట్టేసిన తర్వాతనే ఈ నట్స్ వేసుకోవాలండి. వేసుకొని కింద దింపేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, నేను ఇది కింద దింపి చూపిస్తున్నాను మీకు. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇంతకంటే మరీ గట్టిగా ఉన్నా కానీ చల్లారిన తర్వాత మొత్తం గట్టిగా అయిపోతుంది. చలిమిడి అనేది కరెక్ట్ కన్సిస్టెన్సీ రాదండి. ఈ విధంగా ఉండాలి. చూడండి, చక్కగా పర్ఫెక్ట్గా వచ్చింది. నేను తీసుకునే బియ్యానికి కానీ బెల్లంకి కానీ కొలతలు ఈ విధంగా తీసుకోండి. ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి. ఇది మొత్తం చల్లారిపోయింది. ఇది చల్లారిపోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు సర్వ్ చేస్తున్నాను. ఇలా చల్లారిపోయిన తర్వాత కూడా ఇలాగే కన్సిస్టెన్సీ ఇలాగే మెత్తగా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చలిమిడి అండి. ఇది నవరాత్రుల్లో నైవేద్యంగా అమ్మవారికి లేదా నాగుల చవితికి కానీ లేదా కార్తీక పౌర్ణమిలో కానీ లేదా శ్రీరామనవమికి కానీ ఇలా పచ్చి చలిమిడి చేసి నైవేద్యంగా పెడతా ఉంటాం కదండి. ఇది పొడి బియ్యం పిండితో చూపిస్తున్నానండి. ముందుగా ఇక్కడ నేను ఒక బౌల్లో ఒక పావు కప్పు బెల్లం తురుము వేసుకుంటున్నానండి. ఈ బెల్లం కొద్దిగా గట్టిగా ఉందండి, అందుకే ఒక 2 టేబుల్ స్పూన్ల వాటర్ పోసుకొని ఈ బెల్లాన్ని నానబెడుతున్నాను కొద్దిగా మెత్తగా అయ్యే వరకు. ఇలా ఒక 5 నిమిషాలు బెల్లాన్ని ఇలా నానబెడితే తర్వాత ఇలా స్పూన్తో ఈ బెల్లం ముక్కల్ని ఇలా నలగొడుతున్నానండి. ఇలా మెత్తగా స్మాష్ చేసినట్టు చేసిన తర్వాత చూడండి, అంతా ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. మెత్తటి బెల్లం అయితే ఇలా చేయని అవసరం లేదండి, డైరెక్ట్ వేసేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో హాఫ్ కప్పు పొడి బియ్య పిండి అండి. ఇది తడి బియ్య పిండి కాదు, మనం ఇంట్లో యూజ్ చేసుకునే ఇన్స్టెంట్ బియ్య పిండి. ఇది ఒక హాఫ్ కప్పు వేస్తున్నానండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూను ఇలాచీ పౌడర్ అండి. ఇలాచీ పౌడర్ వేయటం వల్ల ఫ్లేవర్ బాగుంటుందండి ఈ చలిమిడి, అందుకే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను. ఇది బెల్లం అనేది మీ స్వీట్కి తగ్గట్టు వేసుకోవాలండి. స్వీట్ ఎక్కువ కావాలంటే కొద్దిగా ఎక్కువ, లేదంటే తక్కువ అంటే తక్కువ. ఇప్పుడు ఈ బెల్లము, ఈ పొడి బియ్య పిండి ఇదంతా చక్కగా మిక్స్ చేసుకోవాలండి. ఫస్ట్ ఇదంతా చక్కగా మిక్స్ అయ్యేటట్టు ఇలా గట్టిగా ప్రెస్ చేస్తున్నట్టు మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో వాటర్ చూసుకుంటూ వేసుకోవాలండి. కొద్దిగా ఒక 1 టేబుల్ స్పూన్ అలా చూసుకుంటూ వేసుకోవాలి. ఒకటేసారి ఎక్కువగా వేసేసుకోకూడదండి. ఒక్కొక్క స్పూన్ ఇలా కొద్దిగా చేతికి తడుపుకుంటూ ఇది ముద్దలాగా అయ్యే వరకు ఇలా మంచిగా కలుపుకోవాలండి. ఇలా అయిన తర్వాత దీంట్లో ఒక 1 టేబుల్ స్పూన్ గీ వేస్తున్నానండి. గీ వేయటం వల్ల ఈ చలిమిడి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. గీ ఇలాచి రెండు వేయటం వల్ల.
గీ వేసిన తర్వాత చక్కగా ముద్దలాగా చేసేసుకోవటమేనండి. చూడండి, ఇలా ముద్దలాగా అయిపోయిన తర్వాత నైవేద్యంగా పెట్టేసుకోవటమేనండి. జస్ట్ 5 to 10 మినిట్స్లో అయిపోతుందండి. ఇలా చేసేసుకొని నైవేద్యంగా పెట్టేసుకోవటమే. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.